నమస్తే, welcome to 24 భక్తి. నా పేరు Bhairavadev Senigala, astrology, numerology and palmistry. So మనం ఈరోజు వచ్చేసి Lo Shu Grid గురించి మనం తెలుసుకుందాం. ఇది న్యూమరాలజీ ప్రకారం Lo Shu Grid అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Lo Shu Grid అని మనం ఎందుకు దేని అంటామంటే, Lo Shu Grid అనేది సంఖ్యాశాస్త్రం ప్రకారము Lo Shu Grid అనేది ఒక వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుంది, అతను ఏ విధంగా తన లైఫ్లో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాడు, ఎలాంటి అచీవ్మెంట్స్ తీసుకోగలుగుతాడు లైఫ్లో అనేదాన్ని మనం ఈ Lo Shu Grid ప్రకారం మనం చెప్తామన్నమాట. Lo Shu Grid అనేది 3x3 grid ఉంటుంది. ఇందులో 1 నుంచి 9 నెంబర్లు ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క విధంగా మనిషి యొక్క లైఫ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందన్నమాట. సో ఈ Lo Shu Grid ద్వారా మనిషి యొక్క జీవితం మొత్తం అతను ఏ విధంగా కష్టాలను పే చేస్తాడు, ఏ విధంగా సుఖాలను పే చేస్తాడు, అలాగే తను ఈ లైఫ్లో ఈ నంబర్లన్నీ ఏ నెంబర్ ఉంటే ఏ విధంగా లైఫ్లో అద్భుతాలను చూస్తాడు, లేకుంటే తను డిఫాల్ అవుతాడు అనే దాన్ని బట్టి మనం ఈ Lo Shu Grid అనేది చెప్పబడుతుంది అనమాట. సపోజ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 3x3 grid ఉంది. అలాగే 1 నుంచి 9 నెంబర్స్ ఉన్నాయన్నమాట. సో ఈ ఒకటో నెంబర్ మనం ఏం చెప్తుందంటే ఇక్కడ కెరీర్ అండ్ లైఫ్ పాత్ను గురించి చెప్తుంది అనమాట. ఒకటో నెంబర్, ఈ ఒకటో నెంబర్ అనేది ఉందనుకో, ఈ Lo Shu Grid ప్రకారం ఏ వ్యక్తులైనా ఒకటో నెంబర్ అనేది ఉందనుకో, సో అతని కెరియర్ బాగుంటుంది, ధైర్య సాహసాలు ఉంటాయి, లైఫ్ పాత్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే రెండో నెంబర్ ఏం చెప్తుంది, రిలేషన్షిప్ గురించి చెప్తుంది. ఈ రెండో నెంబర్ మనకి ఇక్కడ రిలేషన్షిప్ గురించి మనకు చెప్తుంది అనమాట. అలాగే మూడో నెంబర్ ఫ్యామిలీ గురించి, మనకి ఈ మూడో నెంబర్ అనేది ఫ్యామిలీ గురించి చెప్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే నాలుగో నెంబరు వెల్త్ క్రియేట్ అవ్వాలంటే ఖచ్చితంగా రాహు ఉండాలి. నాలుగో నెంబర్ అనేది రాహు అనమాట. సో ఈ నాలుగో నెంబర్ ఉందనుకోండి, ఈ పుట్టిన తేదీలో ఎవరి తేదీలో అయితే ఈ 4 నెంబర్ ఉందనుకోండి, ఈ కలియుగంలో రాహువు కలియుగాంతం మొత్తం అంతా రాహుదే రాజ్యం కాబట్టి వెల్త్ బాగా క్రియేట్ అవుతుంది అనమాట. అలాగే ఐదో నెంబర్ ఉందనుకోండి, వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. అంటే మనకి ఇప్పుడు హెల్త్ వెల్త్ రెండు బాగుండాలి. హెల్త్ బాగుండాలంటే 5 నెంబర్ వాళ్ళ లైఫ్లో ఉండాలి. అలాగే వెల్త్ బాగుండాలంటే 4 నెంబర్ వాళ్ళ లైఫ్లో ఉండాలి. ఈ 4 5 ఉందనుకో సూపర్ అనమాట. అలాగే మనం 6 నెంబర్ ఏం చెప్తుంది, హెల్పింగ్ నేచర్ని చెప్తుంది, అలాగే లగ్జరీస్ని చెప్తుంది, అలాగే మనకు ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని, అలాగే ట్రావెలింగ్ వీటి ద్వారా లాభాలను మనం చేకూరుతుంది అనమాట. అలాగే 6 అనేది ఏంటంటే శుక్రగ్రహం నెంబర్ అనమాట. సో లగ్జరీస్ అన్నిటికీ అంటే ఎంటర్టైన్మెంట్, లగ్జరీస్కి ప్రతిదానికి ఈ 6 నెంబర్ బాగా పనిచేస్తుంది. ఈ 6 నెంబర్ ఎవరి లైఫ్లో అయితే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ లగ్జరీస్ని అనుభవిస్తారనమాట. అంటే చిన్నప్పుడు ఎవరైనా ఈ 24 నెంబర్లో కానీ, లేకుంటే 15 నెంబర్లో కానీ, 6 నెంబర్లో కానీ పిల్లలు పుట్టారనుకోండి, ఆ పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళకి ఏం కావాలనో అది తెచ్చిపెడుతుంటారు, వాళ్ళు అడిగింది ఇస్తూ ఉంటారు, అలాగే వాళ్ళు మురిపంగా పెంచుకుంటూ ఉంటారు. అంటే తల్లిదండ్రులు ఎంత బీద పరిస్థితిలో ఉన్నా, ఎంత లేని స్థితిలో ఉన్నా, ఇవి పిల్లలకు, ఈ నెంబర్ పిల్లలకు మాత్రము అన్ని సక్రమంగా చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ లగ్జరీస్ని బాగా బాగా లగ్జరీస్కి 6వ నెంబర్ చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే 7వ నెంబర్ ఏంటంటే మనకు క్రియేటివిటీ. 7వ నెంబర్ ఇది మహాదేవుడి నెంబర్ అనమాట. 7వ నెంబర్ ఎవరి లైఫ్లో అయితే ఉంటుందో వాళ్ళ క్రియేటివిటీ థాట్స్ బాగుంటాయి అనమాట. ఉదాహరణకు ధోని 7వ నెంబర్లో పుట్టాడు. సో ధోనికి ఏంటంటే వెనకాల కీపింగ్ చేస్తూ ధోని ఏం చేస్తాడు, బాగా అలా అక్కడ ఫీల్డ్ని పెట్టాలి, ఇక్కడ ఫీల్డ్లు పెట్టాలి, ఎక్కడ క్యాచ్లు వస్తాయి, ఎక్కడ బౌన్సర్ ఒక బౌలర్ బౌన్సర్ వేస్తే ఎటు బాల్ కొడతాడు అనేది బాగా కీపింగ్లో షార్ప్గా ఉంటాడు. అంటే ఆయనకు ఒక క్రియేటివిటీ ఉంటుంది, ఒక థాట్ ఉంటుంది అనమాట గ్రౌండ్ మొత్తం పైన. సో అలాంటి క్రియేటివిటీ థాట్స్ ఉంటాయి. అలాగే చిల్డ్రన్స్ ఈ 7వ నెంబర్ బాగా ఉన్నట్లయితే పిల్లలు బాగా ఎదుగుతారు, అంటే పిల్లలకు వాళ్ళ లైఫ్ బాగుంటుంది, పిల్లలు పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే స్పిరిచువాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే ఈ 7వ నెంబర్లో తెలియని భక్తి, స్పిరిచువాలిటీ. ఎందుకంటే ఇది కేతు నెంబర్ అనమాట. కేతువుకి హెడ్ ఉండదు, ఓన్లీ బాడీ మాత్రమే ఉంటుంది. సో హెడ్ లేని వ్యక్తి ఏం చేస్తాడంటే కళ్ళు మూసుకొని ఓహో అక్కడ అలా జరిగి ఉంటుంది, ఇక్కడ ఇలా జరిగి ఉంటుంది. సో ఈ ఒక చాలా క్రియేటివిటీని క్రియేట్ చేస్తుంది అనమాట. అలాగే కళ్ళు మూసుకొని భక్తిగా స్పిరిచువాలిటీగా ఉండడము. సో ఈ విధంగా మనకు 7వ నెంబర్ అనేది స్పిరిచువాలిటీ క్రియేట్ చేస్తుంది అనమాట. 7వ నెంబర్ అనేది ఉండాలి. అలాగే 8 నెంబర్ ఏంటంటే నాలెడ్జ్కి, ఇది కూడా మనం ఏంటంటే 8 నెంబర్ ఉందంటే ఒక కర్మ ప్రదాత శనేశ్వరుడు అనమాట. శనేశ్వరుడు మనకి ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే న్యాచురల్ జోడియాక్షన్లో శనేశ్వరుడు 9, 10వ స్థానానికి అధిపతిగా ఉంటాడు మకర కుంభాలకి. సో 9 ఏమో న్యాచురల్ జోడియాక్షన్ 10, 11 స్థానాలకు ఈ శనేశ్వరుడు అధిపతిగా ఉంటాడు. 10 ఏమో మకరం అవుతుంది, 11 కుంభం అవుతుంది అనమాట. సో లాభాలు రావాలన్నా, మనం చేసే కర్మకి ఫలితాన్ని రావాలన్నా శనేశ్వరుడు చాలా కారణం అవుతాడు. శనేశ్వరుడు చాలా మంచివాడు. సో ఈ శనేశ్వరుడు నెంబర్ 8వ నెంబర్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు. మీరు కావాలంటే చూసుకోండి, ఎవరైనా ఆగస్టులో పుట్టింటే వాళ్ళు ఉన్నతంగా ఎదుగుతారు. వాళ్ళ లైఫ్ అనేది నిదానంగా స్టార్ట్ అయినప్పటికీ ఆగస్టులో పుట్టిన వ్యక్తులు ఒక రేంజ్కి వెళ్తారనమాట. అంటే వాళ్ళు ఆగస్టు 15 కానీ, ఆగస్టు 5 కానీ, ఆగస్టు 8 కానీ ఇలాంటి నెంబర్లో పుట్టిన వాళ్ళు అద్భుతాలు చూస్తారు. ఎవరైతే ఆగస్టు 19వ తేదీ పుట్టి ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు. ఎవరైతే ఆగస్టు 5వ తేదీ పుట్టి ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు. ఎవరైతే ఆగస్టు 29వ తేదీ పుట్టి ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు. ఎవరైతే ఆగస్టు 15వ తేదీ పుట్టి ఉన్నా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో కానీ బ్యాంకింగ్లో కానీ ఇలాంటి వాటిలో బాగా రాణిస్తారు. సో ఆగస్టులో పుట్టిన వాళ్ళు అద్భుతాలు చూస్తారు. ఈ 8వ నెంబర్ అనేది ఎవరి లైఫ్లో అయితే ఉంటుందో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఉంటుందో వాళ్ళు కింద నుంచి పైకి పోతారు. అంటే సడన్గా ఒక ఉన్నత స్థానానికి ఎదగలేరు. వాళ్ళకి లైఫ్ అనేది ఫస్ట్ 35 సంవత్సరాలు ఒక రాగా ఉంటుంది, తర్వాత 35 సంవత్సరాలు ఒకలాగా ఉంటుంది అనమాట. సో 8వ నెంబర్ అనేది చాలా మంచి నెంబర్. 8వ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. స్టార్టింగ్లో ఇనిషియల్గా కష్టాలు ఉన్నప్పటికీ వాళ్ళు లైఫ్లో వాళ్ళ డెస్టినీకి వెళ్ళేటప్పుడు వాళ్ళు అద్భుతాలు చూస్తారనమాట. కొంతమందికి ఇది రివర్స్ అవుతుంటుంది. 8 నెంబర్ పీపుల్కి ఫస్ట్ 45 సంవత్సరాలు 40 సంవత్సరాలకు బాగుంటుంది. ఆ తర్వాత 45 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ లైఫ్లో కష్టాలు చూస్తుంటారు అనమాట. ఇది రివర్స్ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ బాగుంటే సెకండ్ హాఫ్ బాగుండదు. ఫస్ట్ హాఫ్ బాగాలేకపోతే సెకండ్ హాఫ్ అద్భుతంగా ఉంటుంది. యాక్చువల్గా మనకు ఫస్ట్ హాఫ్ బాగలేకపోయినా సెకండ్ హాఫ్ అద్భుతంగా ఉండాలన్నమాట సినిమా హిట్ అవ్వాలంటే. సో ఒక లైఫ్ హిట్ అవ్వాలంటే ఫస్ట్ హాఫ్ అనేది కొంచెం కష్టాలు పడుతూ చిన్నప్పుడు పైకి వస్తూ ఉన్నా డెస్టినీకి అంటే వాళ్ళ యొక్క లైఫ్ ఎండింగ్ దశల్లో బాగుందనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో అట్లా ఈ 8వ నెంబర్ అనేది చాలా మంచి నెంబరు. ఇది స్టడీ, ఈ నెంబర్ ఉన్నట్లయితే వాళ్ళకి నాలెడ్జ్ బాగుంటుంది. అలాగే మెడిటేషన్ చేసుకోవడానికి మెంటల్గా కూడా వాళ్ళు బాగుంటారు. స్టడీ అనేది వాళ్ళ చదువులు అనేవి బాగుంటాయి అనమాట. అదే 9వ నెంబరు నేము ఫేమ్ని ఇస్తుంది. ఎవరి లైఫ్లో అయితే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 9వ నెంబర్ ఉందనుకోండి, వాళ్ళకు ఫేమ్ బాగుంటుంది. అలాగే ఆస్పిరేషన్ అంటే లైఫ్లో ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి, ఒక ఏదైనా ఒకటి సాధించాలనే మనస్తత్వం అనేది ఈ 9వ నెంబర్ వారికి ఉంటుంది అనమాట. ఈ 9వ నెంబర్ ఉన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ 9వ నెంబర్ కూడా. సో ఇదనమాట. సపోజ్ మనం ఇప్పుడు చూసుకుందాము, ఒకరి లైఫ్లో అయితే ఈ రెండో నెంబర్ మిస్ అయింది అనుకోండి, ఎవరి లైఫ్లో అయితే రెండో నెంబర్ మిస్ అయినట్లయితే వాళ్ళు ఎమోషనల్గా ఉండలేరు. అంటే ఎమోషనల్గా బాండింగ్ అనేది తక్కువగా ఉంటుంది రెండో నెంబర్ మిస్ అయిన వాళ్ళకి. అలాగే 7వ నెంబర్ మిస్ అయితే వాళ్ళకి స్పిరిచువాలిటీ ఉండదు. అలాగే పిల్లలు పుట్టడానికి కొంచెం ఇబ్బందులుగా ఉంటాయి. అలాగే అంటే వీళ్ళు ఈ ఒక్కొక్క నెంబర్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. సో ప్రతి నెంబరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గరికి చాలామంది వస్తుంటారు. సో ఈ Lo Shu Grid ఆధారంగా నేను ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ నెంబర్స్ మిస్ అయి ఉంటాయో ఆ నెంబర్స్ అనేది వాళ్ళ మొబైల్ నెంబర్లో కానీ వాళ్ళ పేరులో కానీ క్రియేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఎవరి లైఫ్ మొత్తం ఈ Lo Shu Grid మొత్తం ఈ నెంబర్లన్నీ ఫుల్ఫిల్ అయి ఉంటాయో వాళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం అనుకోండి, ఒక వ్యక్తి 5/8/1987లో పుట్టాడు అనుకుందాం. సపోజ్ అతని లైఫ్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. సో అంటే ఎవరైతే 5/8/1987లో పుట్టి ఉంటారో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఇక్కడ మనం Lo Shu Grid ప్రకారం వేసుకున్నట్లయితే సో 9 5 8 వేసాము, ఇక్కడ 8కి 8 వేసాము, తర్వాత ఇక్కడ 7కి 7 వేసాం అనమాట. ఇక్కడ మనకు ఖాళీగా ఎన్ని గళ్ళు ఖాళీగా ఉన్నాయి, ఇక్కడ 4 మిస్ అయింది. సో ఇలాగే 3 మిస్ అయింది. సో అలాగే చూసుకున్నట్టయితే 6 మిస్ అయింది, తర్వాత 2 మిస్ అయింది అనమాట, అంటే 2 మిస్ అయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళు కొంచెం 9 ఉంది. సో ఈ మొత్తం గల్లన్నీ ఫీల్ అయ్యావు కాబట్టి వీళ్ళకు will power బాగుంటుంది. సో ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి will power బాగుంటుంది, ఏదైనా సాధించాలనే మనస్తత్వం బాగుంటుంది, ఎక్కడికైనా దూసుకుని వెళ్ళిపోతారు, ఎంతమందిలో ఉన్న ధైర్యంగా మాట్లాడగలుగుతారు. ఎవరికైతే ఈ 9 5 1 ఈ మొత్తం ఫిల్ అయి ఉంటాయో వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇదైతే పక్కా. ఎందుకంటే ఈ మెయిన్ నెంబర్ ఇది ఈ గళ్ళు అనేవి చాలా 9 5 1 అనేది చాలా ఇంపార్టెంట్ Lo Shu Grid. సో ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళు ఫస్ట్ ఏంటంటే నిదానంగా వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు ఖచ్చితంగా. ఇది చాలా ఉన్నతమైన నెంబర్ అనమాట. ఉన్నతమైన ఈ 9 5 నెంబర్స్ అనేవి చాలా will power కలిగిన నెంబర్స్ అనమాట. సో ఇక్కడ ఈ నెంబర్ అనేది మూడో నెంబర్ మిస్ అయింది అంటే వీళ్ళు ఫ్యామిలీతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు, కొంచెం లక్ అనేది అంత ఈజీగా రాదు, కష్టపడాల్సి వస్తుంది అనమాట ఈ మూడో నెంబర్ మిస్ అయింది కాబట్టి. సో ఇక్కడ నాలుగో నెంబర్ మిస్ అయింది అంటే వీళ్ళకు అంత will power బాగుంటుంది, అన్ని బాగుంటాయి. నిదానంగా అంటే ఇక్కడ మనకు వెల్త్ ఉంది కదా, 4 అనేది ఏంటంటే వెల్త్ని మనకు క్రియేట్ చేస్తుంది, అంటే వెల్త్ నెంబర్ అనమాట. ఇక్కడ మనకు ఈ 4 మిస్ అయిందంటే కొంచెం డబ్బులు సంపాదించడానికి వాళ్ళు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, వెల్త్ అనేది కొంచెం తక్కువగా ఉండొచ్చు అని చెప్తాం అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు ఎమోషనల్గా వాళ్ళు కనెక్ట్ అవ్వలేరు, సాధారణంగా అంటే ఎమోషనల్గా ఉండలేరు అనమాట. సో ఇక్కడ ఇట్లా మనకు ఒక్కొక్క నెంబరు మిస్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది. సపోజ్ ఇప్పుడు ఇక్కడ 4 నెంబర్ మిస్ అయింది, 2వ నెంబర్ మిస్ అయింది, అలాగే మనకు 3వ నెంబర్ మిస్ అయింది. సో ఇలాంటి వ్యక్తులు నా దగ్గరికి వచ్చినట్లయితే సో నేను వాళ్ళ పేరులో కానీ లేకుంటే వాళ్ళ మొబైల్ నెంబర్లో కానీ లేకపోతే వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి ఏంటంటే ఈ నెంబర్స్ 2 కానీ లేకుంటే 4 కానీ 3 కానీ ఇవన్నీ కలిసేలాగా నేను క్రియేట్ చేయగలుగుతాను అనమాట. సో అట్లా పెట్టడం జరుగుతుంది అనమాట. సో లోసో గ్రిడ్ యొక్క ప్రాముఖ్యత ఇది. సో ఎవరైతే మామూలుగా ఈ లోసో గ్రిడ్ మొత్తం ఫిల్ఫిల్ చేసుకోండి మీరు. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే కన్సల్ట్ అవ్వండి. ఈ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని మీ లైఫ్ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, అంటే ఇవి ఒక న్యూమరాలజీ ప్రకారం కాదు, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, ఫార్మిస్ట్రీ ప్రకారం కూడా మీకు అంతా అద్భుతంగా చూసి ఈ లోసో గ్రిడ్ అనేది మీ పేరులో, డేట్ ఆఫ్ బర్త్ అన్ని విధాలుగా సమకూరేలాగా చేసి మీ లైఫ్ అనేది ఒక అద్భుతంగా ఉండేలాగా చేయడం జరుగుతుందన్నమాట. ఇది లోసో గ్రిడ్ యొక్క ప్రత్యేకత. Thank you so much.